ఈరోజు H P i five fifteen point six స్క్రీన్తో ఒక ల్యాప్టాప్ తెప్పించామండి. Intel Core i five thirteenth generation, sixteen G B RAM, five twelve G B S S D, fifteen point six screen size, Windows eleven, M S Office two thousand twenty four with backlight L E D కూడా వస్తుందండి దీనికి. ఈ ల్యాప్టాప్ అయితే మనం అతి తక్కువ ధరకే కస్టమర్కి తెప్పించడం జరిగిందండి. కస్టమర్ చేతుల మీదుగానే మనం ల్యాప్టాప్ అంతా ఓపెన్ చేయించాము. ఇంటర్నల్గా ల్యాప్టాప్కి కవర్ కూడా ఒక సీల్ వస్తుందండి. ఆ సీల్ కూడా మనం కస్టమర్ చేత రిమూవ్ చేయించి, కస్టమర్ అయితే ల్యాప్టాప్ విండోస్ అయ్యి లోడ్ చేయొద్దండి, బై డిఫాల్ట్గానే వస్తాయి కదా, నేను ఇంటి దగ్గరికి వెళ్ళాకైతే చేసుకుంటానని చెప్పారు. కస్టమర్కి నేను ఆ మెయిల్ ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలో, అవుట్లుక్ ఎలా క్రియేట్ చేసుకోవాలో కస్టమర్కి చెప్పేసి, ఒకసారి డిస్ప్లే ఈ కస్టమర్ని చెక్ చేసుకోమని యాజ్ it ఈస్గానే మళ్ళీ ప్యాక్ చేసి కస్టమర్కి ఇచ్చేసానండి. దాంతోపాటు ఒక హెచ్పి బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేసామండి. Thank you.